హలో ఫ్రెండ్స్, ప్రీవియస్గా మేము టీఎస్ హైకోర్టుకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి పెట్టినప్పుడు చాలామంది చూస్తూ ఉన్నారు అండ్ లైక్ చేస్తున్నారు. సో జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ పెట్టమని అడిగారు. సో ఈ వీడియోలో 2023లో అడిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టులను గురించినటువంటి క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అయినట్లయితే వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మేము మీకు అక్కడ అప్డేట్ చేస్తాము. సో క్వశ్చన్ నెంబర్ 1, మహిళల ఫీఫా వరల్డ్ కప్ 2019ని ఎవరు గెలుచుకున్నారు? Netherland, France, Germany, America. Answer వచ్చేసి అమెరికా. క్రింది వాటిలో వాతావరణ మార్పుల సమస్యను చర్చించడానికి 1994లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలు ఆమోదించిన మరియు అమలు చేసిన అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందం ఏది? UNESCO, UNODC, UNFCCC. So UNFCCC is the right answer. మామిడిలో ఏ రకాన్ని దక్షిణ భారత ఆల్ఫాన్సో అని కూడా అంటారు? ముల్గోబా, రస్పూరి, తోతాపూరి, నీలం. Mulgoba is the right answer. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధించబడింది? 1992, 1973, 2018, 1984. 1973 is the right answer. Tantia Tope ప్రస్తుతమున్న ఏ రాష్ట్రంలో జన్మించారు? గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర. మహారాష్ట్ర. ఇస్రో యొక్క ఎక్స్పోసాట్ మిషన్ దేనిని అధ్యయనం చేస్తుంది? సోలార్ కరోనా, సౌరకాంతి వలయం, కాస్మిక్ రేడియేషన్, శుక్రగ్రహం ఉపరితలం, బాహ్య సౌర వ్యవస్థ. So option 2 cosmic radiation is the right answer. 1973లో మొదటిసారి టైగర్ ప్రాజెక్టు ప్రారంభించిన భారతదేశంలోని జాతీయ ఉద్యానవనం పేరు ఏమిటి? బాంధవ్గర్ జాతీయ ఉద్యానవనం, గిర్ అడవి, Sundarban tiger reserve, Jim Corbett జాతీయ ఉద్యానవనం. జిమ్ కార్బెట్ జాతీయ ఉద్యానవనం is the right answer. క్రింది వాటిలో ఒడిస్సాలోని కలహండి జిల్లాకు చెందిన జానపద నృత్యం ఏది? చప్పేలి, కల్బేలియా, గుమారా నాచా, Bagurumba. Ghumura Nacha is the right answer. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రభుత్వ సేవ సివిల్ సర్వీసెస్లకు రక్షణ కల్పిస్తుంది? Article 336, article 311, article 112, article 420. Article 311 is the right answer. తెలంగాణలో మిషన్ భగీరథ యొక్క పర్పస్ కళ అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటిది అని అర్థం. ఉపరితల నీటి వనరుల నుండి సురక్షితమైన మరియు సుస్థిర తాగునీటి సరఫరాను నిర్ధారించడానికి, బహిరంగ మల విసర్జన పద్ధతిని నిర్మూలించడం ద్వారా గ్రామీణ ప్రాంతంలో పారిశుద్ధ సౌకర్యాన్ని నిర్ధారించడం, జాతీయ వనరుల మూలాన్ని సృష్టించే లక్ష్యంతో భారతీయ మాన్యుస్క్రిప్ట్ రాతప్రతులను సర్వే చేయడానికి, గుర్తించడానికి మరియు పరిరక్షించడానికి, రాష్ట్రంలోని యువతలో ఆవిష్కరణ మరియు వ్యవస్థాపకత యొక్క సంస్కృతిని ప్రోత్సహించ. సో మొదటిది ఉపరితల నీటి వనరుల నుండి సురక్షితమైన మరియు సుస్థిర త్రాగునీటి సరఫరాను నిర్ధారించడం అనేటువంటిది మిషన్ భగీరథ యొక్క ముఖ్య ఉద్దేశం లేదా కల. 2019లో భారతదేశ అత్యున్నత పౌర బహుమానం భారతరత్న క్రింద ఇవ్వబడినటువంటి ముగ్గురు భారతీయులకు ఇవ్వబడింది. ఇవ్వబడిన ఎంపికల నుండి ఆ అవార్డును అందుకోని వారిని గుర్తించండి. అందుకోని, it's a negative. Pranab Mukherjee, Nanaji Deshmukh, doctor Bhupen Hazarika, Balwant Moreshwar Purandar. Option 4 Balwant Moreshwar Purandar is the right answer. 24 September 1932న పూణేలోని యెరవాడా సెంట్రల్ జైల్లో మహాత్మా గాంధీ నిరాహార దీక్షను ఉపసంహరించుకునేందుకు గాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు మహాత్మా గాంధీ ఒక ఒప్పందం మీద సంతకం చేశారు. ఈ ఒప్పందం ఎలా ప్రసిద్ధిగాంచింది? సంజౌతా పాత్ర, పూనా ఒడంబడిక, ఐక్యత ఒప్పందం, పూణే ఒప్పందం. ఆప్షన్ 2 పూనా ఒడంబడిక is the right answer. Next, భారతదేశం 2 మిలియన్ల మంచి దేవుళ్లను కలిగి ఉంది మరియు వారందరూ పూజింపబడతారు. మతానికి సంబంధించి మిగతా దేశాలన్నీ పేదవారు, భారతదేశం మాత్రమే లక్షాధికారి అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? William Blake, Barack Obama, Mark Twain, Hillary Clinton. Mark Twain is the right answer. Vivekananda rock memorial ఏ సంవత్సరంలో నిర్మించబడింది? 1977, 1975, 1965, 1970. 1970 is the right answer. క్రింది వాటిలో ఏది తీగలతో కూడిన సంగీత వాయిద్యం కాదు? వయోలిన్, తాన్పురా, సితార్, మృదంగం. Mridangam is the right answer. అభినయము మరియు ధ్వనుల కలయికతో కొన్నిసార్లు విన్యాసాలు మరియు దృఢత్వంతో ఇమిడి ఉండే మణిపూర్ నాట్యక రూపకం యొక్క పేరు తెలపండి. పంగు చోలోం నృత్యం, కాషాద్ సుక్ మైన్స్మీన్, బాడుచం చౌ నృత్యం. పంగు చోలోం నృత్యం is the right answer. Next, అతను వాయించు వాయిద్యంలో ప్రావీణ్యుడైన క్రింది ఏ సంగీతకారుడు తప్పుగా పోల్చబడ్డారు? అల్లావుద్దీన్ ఖాన్ సరోద్, జాకీర్ హుస్సేన్ తబ్లా, సుల్తాన్ ఖాన్ సారంగి, విలాయత్ ఖాన్ షెహనాయి.
Option 4 Vilayat Khan Shehnai is the right answer. Next, భారతదేశంలో హైకోర్టు న్యాయమూర్తి పదవి విరమణ వయస్సు ఎంత? 67 సంవత్సరాలు, 62 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 65 సంవత్సరాలు. 62 years is the right answer. జాతీయ ఆహార భద్రతా చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 2010, 2016, 2013, 2005. 2013 is the right answer. అరుదైన మరియు అంతరించిపోతున్న జంతువులు, మొక్కలు మరియు శిలీంధ్రాలతో పాటు భారతదేశం లేదా దేశ రాష్ట్రాల భూభాగంలో ఉన్న కొన్ని స్థానిక ఉపజాతులను కూడా జాబితా చేసే రాష్ట్ర డాక్యుమెంట్ అధికార పత్రం పేరు తెలపండి. Concise ecology white book, little green data book, eco natural diary, red data book. Red data book is the right answer. Next, భారతదేశంలో క్రింది వాటిలో ప్రైమ్ లెండింగ్ రేట్ PLR అర్థాన్ని ఏది వివరిస్తుంది? ఆప్షన్ 1 దేశంలోని అన్ని ఇతర వాణిజ్య బ్యాంకుల నుండి రిజర్వ్ బ్యాంకు అప్పుగా తీసుకునే రేటు. నెంబర్ 2 ఇది అత్యంత నమ్మదగిన కస్టమర్లకు బ్యాంకులు అప్పు ఇచ్చే రేటు. ఆప్షన్ 3 ఇది తన కస్టమర్లకు బ్యాంకులు అప్పుగా ఇవ్వడానికి అనుమతించని రిజర్వ్ బ్యాంకు ద్వారా ఏర్పాటు చేయబడిన కనీస రేటు. ఆప్షన్ 4 ఇది నిధులు తక్కువగా ఉన్న సందర్భంలో దేశంలోని అన్ని వాణిజ్య బ్యాంకులకు డబ్బును రిజర్వ్ బ్యాంకు అప్పుగా ఇచ్చే రేటు. ఆప్షన్ 2 ఇది అత్యంత నమ్మదగిన కస్టమర్లకు బ్యాంకు అప్పుగా ఇచ్చే రేటు. 1991లో భారతదేశంలో ఆర్థిక సరళీకరణ తమ మనుగడ ప్రారంభించినప్పుడు అప్పటి ఆర్థిక మంత్రి ఎవరు? VP Singh, PV Narasimha Rao, Manmohan Singh, Pranab Mukherjee. Manmohan Singh is the right answer. భారత రాష్ట్రపతికి లేని అమెరికన్ ప్రెసిడెంట్ కలిగి ఉండి అమలుపరచు వీటో అధికారం ఏది? నెంబర్ 1 ప్యాకెట్ వీటో, బిల్లును ఆమోదించడానికి, తిరస్కరించడానికి లేదా తిరిగి ఇవ్వడానికి అధికారం లేనప్పటికీ నిరవధిక కాలానికి పెండింగ్లో ఉంచే అధికారం. సస్పెన్సివ్ వీటో, పార్లమెంటు పునఃపరిశీలన కోసం బిల్లును తిరిగి ఇచ్చే అధికారం. 3 క్వాలిఫైడ్ వీటో, ఇక్కడ శాసనసభ అత్యధిక మెజారిటీతో అధ్యక్షుడిని తిరస్కరించగలదు. 4 అబ్సల్యూట్ వీటో, పార్లమెంటు ఆమోదించిన ఏ బిల్లునైనా ఆయన ఆమోదంతో నిలువరించు అధికారం. ఆప్షన్ 3 క్వాలిఫైడ్ వీటో, ఇక్కడ శాసనసభ అత్యధిక మెజారిటీతో అధ్యక్షుడిని తిరస్కరించగలదు. నెక్స్ట్, భారతదేశంలో రాష్ట్ర గవర్నర్ గురించి క్రింది వాస్తవాలలో సరికానిది ఏది? గవర్నర్ 5 సంవత్సరాల పదవీ కాలాన్ని కలిగి ఉంటారు. గవర్నర్ భారత రాష్ట్రపతి ద్వారా నియమించబడతారు మరియు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఓటింగ్ ద్వారా కాదు.
3, గవర్నర్ అవడానికి అర్హత ప్రమాణంగా అతనికి ఆమెకు కనీసం 25 సంవత్సరాల వయస్సు ఉండాలి మరియు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యుడు అవ్వాలి. 4, గవర్నర్ నామమాత్ర కార్యనిర్వాహకులు కాగా ముఖ్యమంత్రి వాస్తవ కార్యనిర్వాహకులు. సో ఆప్షన్ 3, గవర్నర్ అవడానికి కనీస అర్హత ప్రమాణంగా అతనికి ఆమెకు 25 సంవత్సరాల వయస్సు ఉండాలి, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యుడై అవ్వాలి. నెక్స్ట్, భారతదేశం యొక్క విభజన తర్వాత 17 ఆగస్టు 1947న భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సరిహద్దుగా డాష్ ప్రకటించబడింది. మెక్మేహన్ రేఖ, డ్యురాంగ్ రేఖ, రాడ్క్లిఫ్ రేఖ, నియంత్రణ రేఖ. రాడ్క్లిఫ్ రేఖ is the right answer. Next, అతని గొప్ప సైనిక విజయాల కారణంగా భారత నెపోలియన్ అని ఎవరికి పిలువబడ్డారు? స్కందగుప్తుడు, సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు, మొదటి కుమారగుప్తుడు. ఆప్షన్ 2 సముద్రగుప్తుడు is the right answer. రాజస్థాన్లోని అజ్మీర్లో గల ప్రసిద్ధ మందిరంను ఒక సూఫీ సాధువుకు అంకితమిచ్చారు. ఆయన పేరు ఏం పేరు? సయ్యద్ పీర్ హజీ అలీ షా బుఖారీ, నిజాముద్దీన్ ఆలియా, హజ్రత్ ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి, అల్లావుద్దీన్ సబీర్ కలియారి. Hazrat Khwaja Moinuddin Chishti is the right answer. Hemis festival అనేది గురు పద్మసంభవ జన్మదినానికి ప్రతీకగా సంవత్సరానికి 2 సార్లు జరిగే ఉత్సవం. ఈ పండుగ దిగువ పేర్కొన్న ప్రదేశాలలో ఎక్కడ జరుగుతుంది? Ladakh, Odisha, Karnataka, Tamil Nadu. Ladakh is the right answer. మానవ అభివృద్ధి సూచిక HDI అనేది మానవ అభివృద్ధి యొక్క ముఖ్యమైన పరిస్థితులను కొలిచే మిశ్రమ గణాంకం. క్రింది వాటిలో ఏది HDIలో భాగం కాదు? సుదీర్ఘమైన మరియు ఆరోగ్యకరమైన జీవితం, సమాజానికి పర్యావరణానికి తోడ్పాటు, పరిజ్ఞానం కలిగి ఉండడం, మంచి జీవన ప్రమాణం. సమాజానికి పర్యావరణానికి తోడ్పాటు is the right answer.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకి నాయకత్వం వహించిన మరియు చంద్రయాన్ 2ని విజయవంతంగా ప్రయోగించిన తర్వాత జాతిని ఉద్దేశించి ప్రసంగించిన రాకెట్ మ్యాన్ ఎవరు? AS Kiran Kumar, doctor VR Lalithambika, Ritu Karidhal Srivastava. 4 Kailasavadivoo Sivan. Kailasavadivoo Sivan is the right answer. So ఇది ఫ్రెండ్స్ జూనియర్ అసిస్టెంట్ 2023కి సంబంధించిన క్వశ్చన్స్ మరియు ఆన్సర్ చూశారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ కోసం మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.